అందరికీ వందనాలండి. దేవునికి స్తోత్రం. ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాభివందనములు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని మహాకృపను బట్టి మరి ఒక శ్రేష్టమైన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు. ఈ రోజున కూడా క్రైస్తవ బిడ్డలు తప్పక బైబిల్ చదవండి, ప్రార్థన చేయండి, ప్రభువుని గురించి ప్రకటించండి, పరిశుద్ధంగా జీవించండి. మంచిది. ఈరోజు దేవుని యొక్క వాక్యమును ధ్యానం చేసుకుందాము. ఆదికాండము 11వ అధ్యాయములో మనము చూస్తాము, జలప్రలయం తర్వాత వారు బహుగా విస్తరించారు. నోవాహు కుమారుల సంతానము సేము, హాము, యాపెతును వారి సంతానం బహుగా విస్తరించారు. విస్తరించిన తర్వాత వారికి ఒక ఆలోచన వచ్చింది. సీనారు మైదానములో ఒక పెద్ద గోపురం కట్టాలని వారు నిర్ణయించుకున్నారు. బాబేలు గోపురము. ఆ గోపురము కట్టి పేరు సంపాదించుకుందాము అని దేవుడు ఆదాము అనేటువంటి వ్యక్తితో, మొదటి పురుషుడు మొదటి స్త్రీ అయినటువంటి ఆదాము అవ్వతో దేవుడు మాట్లాడినప్పుడు వారిని ఇలా దీవించాడు, మీరు విస్తరించి భూమిని నింపండి, భూమిని లోబర్చుకోనండి అని. కానీ ఇక్కడ ఆదికాండం 11వ అధ్యాయంలో ఉన్నటువంటి మనుషులు వారేమంటున్నారంటే, మనము భూమి అందంతటా చెదరిపోకుండా నిమిత్తము మనం ఇక్కడే ఒక పెద్ద సిటీ కట్టుకుందాము, ఒక గోపురాన్ని కట్టుకుందాము అని దేవుని ఆలోచనకు వారు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. ప్రియులారా, దేవుని ఆలోచనకు వ్యతిరేకంగా చేసే కార్యాలు అవి కొంత దూరం సాగినట్టుగా కొనసాగినట్టుగా అనిపిస్తాయి, కానీ అవి ఎప్పుడు కూడా సక్సెస్ఫుల్గా సంపూర్ణం కావు. ఏమండి? కాబట్టి అది గుర్తించాలి. ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన పాఠము, దేవుడు భూమి అందంతటా విస్తరించుడి అని వారితో, ఆ మనుషులతో దేవుడు మాట్లాడినప్పుడు చెప్పారు. కానీ వారేమంటున్నారంటే, మనం ఎక్కడికి చెదిరిపోవద్దు అంటే దేవుని ఆలోచనకు వ్యతిరేకంగా ఆదాము అవ్వ ఏమండి, వారు పండు తినకూడదు, ఆ చెట్టు పండు తినకూడదు. కానీ దేవునికి వ్యతిరేకంగా సాతాను చెప్పిన మాట విన్నారు. అవును, ఆది కాలం నుండి నేటి వరకు కూడా మరి దేవుని మాట వినేవారు కొంతమంది ఉంటే దేవుని మాటను వ్యతిరేకించేవారు కొంతమంది ఉన్నారు. ఈ ఉదయం ఒకసారి నేను నీవు ఆలోచన చేసుకో. ఏమండి, నేను నీవు ఆలోచించుకో. నీవు దేవుని మాటకు లోబడుతూ ఉంటే దేవుని దీవెన, ఆశీర్వాదం, కాపుదల, నెమ్మది, సమాధానం నీకు తోడుగా ఉంటుంది. దేవుని మాటను వ్యతిరేకిస్తే అధికమైన కష్టాల పాలవుతూ ఉంటాం, శ్రమల పాలవుతూ ఉంటాం, ఇరుకులు ఇబ్బందులు పడుతూ ఉంటాం మనం. ఇక్కడ వీరు ఎంతో కష్టపడి బాబేలు గోపురం కట్టారు. దేవుడు వారిని భూమి అందంతటా విస్తరింపచేయాలి అనుకున్నాడు కనుక ఆయన చిత్తమే నెరవేర్చాలి, ఆయన చిత్తమే నెరవేరుతుంది, నెరవేరుస్తాడు ఆయన. దేవుడు వచ్చి వారికి ఒకరి భాష ఒకరికి అర్థం కాకుండా చేశాడు, తారుమారు చేశాడు.
అక్కడనే పుట్టిన భాషలన్నీ. అప్పటి వరకు ఒక్క భాష ఒక్క పలుకు ఉండినట. భూమి అందంతటా ఒకటే భాష, ఒకటే లాంగ్వేజ్ ఉంది, అప్పుడు వేరే లేదు. కానీ వీరు ఎప్పుడైతే దేవునికి వ్యతిరేకంగా ఒక చోటనే స్టే అయిపోదాం అనుకున్నారో అప్పుడు ప్రియులారా దేవుడు వారి భాష తారుమారు చేశాడు. ఈనాడు ప్రపంచంలో ఉన్న భాషలన్నీ అక్కడే పుట్టాయి. ఈనాడు ప్రపంచంలో ఎన్ని భాషలు ఉన్నాయో అన్ని భాషలు అక్కడే పుట్టాయి. భాష తారుమారు అయిపోయింది. ఒకటి మాట ఒకటికి అర్థం కావట్లేదు. ఏమండి, వాళ్ళ మైండ్ అంతా కన్ఫ్యూజ్ అయిపోయింది, తారుమారు అయిపోయింది. తారుమారు అంటే వారు అనుకున్నది ఒకటి, అయింది ఒకటి జరుగుతూ ఉంది. అప్పుడు ఎవడి భాష ఒకటి భాష ఒకటికి అర్థం కాక వారి మధ్యలో సమస్య వచ్చి వారు విచ్ఛిన్నమైపోయారు, ఇక చెదిరిపోయారు, భూమి అందంతటా చెదిరిపోయారు, వెళ్ళిపోయారు. కాబట్టి ఆదాము తో చెప్పినటువంటి మాట ఈ రీతిగా భాష తారుమారు చేసి వాళ్ళని భూప్రపంచానికి చెదరగొట్టారు. సరే, ఏది ఆమెను ఇక్కడ ఒక విషయం కనపడతా ఉంది. మానవుని ఆలోచన, దేవునికి వ్యతిరేకమైన ఆలోచన ఫెయిల్ అయిపోయింది. దేవుని చిత్తం మాత్రం అక్కడ నెరవేరింది. అయితే లోబడితే దీవెన ఉంటుంది, లేకపోతే కష్టం ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని గుర్తించాలని ప్రేమతో మనవి చేస్తున్నాను. ప్రియులారా, దేవుని వాక్యమును జాగ్రత్త వినాలి, జాగ్రత్తగా గమనించాలి. ఆ రీతిగా వారు దేవునికి వ్యతిరేకంగా వారు కొనసాగారు. వారి ప్రయత్నములన్నీ ఫెయిల్ అయిపోయాయి. యేసుప్రభు వారు అంటారు క్రొత్త నిబంధనలో, నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు అంటారు. క్రీస్తుకు వేరుగా చేసే భక్తి, క్రీస్తుకు వేరుగా చేసే ప్రయత్నాలన్నీ అవి 3 నాళ్ళ ముచ్చటే. ఈ లోకంలో ఉన్న 4 రోజులే ఉపయోగకరంగా కనపడతాయి. రేపు మరణించిన తర్వాత యుగయుగాలు జీవించే ఆత్మీయ జీవితానికి క్రీస్తుకు వేరుగా చేసేటువంటి ఏ ప్రయత్నం కూడా ఉపయోగకరంగా ఉండదు అని లేఖనాన్ని బట్టి మనం తెలుసుకోగలుగుతున్నాం. మంచిది. ఈ రోజైనా, ఈ రోజు నుండైనా ఒక మంచి నిర్ణయానికి, మంచి తీర్మానానికి, ప్రభువా నేను నీ మాట వింటాను. మరియమ్మ గారు అంటారు కానా విందు దగ్గర ఏమని? ఆయన మీతో చెప్పునది చేయుడి, ఆయన మీతో చెప్పునది చేయుడి అని. పేతురు భక్తుడు అంటాడు లూకాసువార్త 5వ అధ్యాయంలో, ఇదిగో మేము రాత్రంతా శ్రమపడ్డాము, ఒక చేపలు కూడా పడలేదు, అయినను నీ మాట చొప్పున నేను వల వేస్తాను. ఇదిగో ఈ తీర్మానానికి వస్తే మరి పేతురు భక్తుడు అద్భుతం చూశాడు. యేసు మాట ప్రకారం చేసినందుకు కానా విందులో కూడా అద్భుతాన్ని చూశారు, ఆశీర్వదించబడ్డారు, అక్కడ అవసరతలు తీర్చబడ్డాయి. ఆ రీతిగా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు నమ్మదగినవాడు, మంచివాడు. ఆయన మాట వింటే మనకు క్షేమం, ఆయన మాటకు లోబడితే క్షేమం, ఆయన చెప్పినట్టుగా జీవిస్తే మనకి ఆత్మీయంగా భౌతికంగా కూడా క్షేమము, ఆశీర్వాదం ఉంటుంది. ఆ రీతిగా మీరు బోధించిన నేను కూడా దేవుని మాటకు లోబడి దేవుని కొరకు జీవించాలని ఆ ప్రేమతో మనవి చేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. బాబేలు అంటే తారుమారు, తారుమారు అంటే మానవుడు అనుకున్నది తారుమారు అయిపోయింది, దేవుడు అనుకున్నది మాత్రం నెరవేరింది. దేవుడు తారుమారు కాలేదు, దేవుని ఆలోచన తారుమారు కాలేదు, మానవుడే తారుమారు అయిపోయాడు. కాబట్టి అర్థం చేసుకోవాలి, దేవునికి వేరుగా ఏ ప్రయత్నము కూడా నాకు విరోధముగా రూపించబడిన ఏ ఆయుధం వర్ధిల్లదు అన్నాడు.
ప్రేమగల తండ్రి, కృపగల దేవా, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. ఈ వాక్యమును దీవించండి, విన్నవారిని దీవించండి. ప్రభువా నా తండ్రి, నీకు లోబడి జీవించడం ప్రతి ఒక్కరికి నేర్పించండి. ఆజ్ఞాతిక్రమం పాపం, నీ వాక్యం వినకపోవడం పాపం, నీ వాక్యానికి లోబడకపోవడం పాపం, నీ వాక్యాన్ని నెరవేర్చకపోవడం పాపము తండ్రి. పాపము ప్రతి మనిషిని కలవరపెడుతుంది, కంగారు పెడుతుంది, నెమ్మది లేకుండా చేస్తుంది. పాపము శాపానికి, దోషానికి, అపరాధానికి గురి చేస్తుంది. ఆ రీతిగా కాకుండా దేవా, ఇదిగో నా తండ్రి, నీ చిత్తమును జరిగించడానికి నేనున్నాననేటువంటి విశ్వాసముతో లోబడి నిన్ను మహిమపరిచి జీవించే భాగ్యం ప్రతి ఒక్కరికి దయచేయండి. దేవా, ఎవరే కుటుంబాలు ఎట్టి అవసరతలు కలిగి ఉన్నారో తండ్రి, వారు ఈ రోజు నుంచైనా మా తండ్రి ప్రతి విషయంలో నీ మాట వినడానికి, నీకు లోబడడానికి, నీ నుండి మా తండ్రి కార్యములు వారు అనుభవించడానికి ప్రతి ఒక్కరికి దయచూపమని వేడుకుంటున్నాను. నాకును దయచేయండి. అన్ని విషయాల్లో నీ కృపను కోరుకుంటూ యేసు క్రీస్తు నామమున ప్రార్థన చేసి బ్రతిమలాడి వేడుకొనుచున్నాము తండ్రి. Amen, amen, amen. God bless you. అందరినీ దేవుడు దీవించునుగాక. ప్రియులారా, మొదటిసారి ఈ వాక్యం వింటుంటే, ఈ ఛానల్ చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. అదే రీతిగా ఈ వాక్యాన్ని షేర్ చేయండి. కనీసం ఒక నలుగురు ఐదుగురికైనా షేర్ చేయండి. దేవుని మాటలు ఎవరిలోనూ ఎక్కడో పనిచేస్తాయి, మనకు తెలియదు ఆయన చిత్తంలో. ఏమండి, తప్పక ఇది ఎవరైతే విన్నారో కనీసం ఒక ఐదుగురికి షేర్ చేయండి, వారికి మేలు కలిగే ఆస్కారం ఉంది. అదే రీతిగా మీ ప్రార్థన అవసరతలు కామెంట్ బాక్స్లో రాయండి. అదే రీతిగా నా ప్రోత్సాహం కొరకు ఒక లైక్ కొట్టండి. Thank you. God bless you.